Audio Jungle.
Print and electronic media సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ముఖ్యంగా ఈ ప్రెస్ మీట్ ముఖ్య ఉద్దేశం, గత ఎనిమిది నెలల కొత్త కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో వాళ్ళు ఎలక్షన్స్ కంటే ముందు ఇచ్చిన హామీలను వాళ్ళు చెప్పు దుష్ప్రచారం చేస్తున్న తీరును, ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ వాటి గురించి నిలదీస్తే వారి మీద కక్ష సాధింపు చర్యలు చేపట్టే సందర్భాన్ని పురస్కరించుకొని వాళ్ళు ఎలక్షన్ కంటే ముందు మేనిఫెస్టోలో కానీ స్పీచ్లలో కానీ చెప్పిన మాటలేంది, ఇప్పుడు చేస్తున్నది ఏంది, దాన్ని ఈ మీ ద్వారా ప్రజల దృష్టికి తీసుకురావాలనే ముఖ్య ఉద్దేశంతో ఈ విలేకరుల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరీ ముఖ్యంగా ఈరోజు నిన్న సిద్దిపేట పట్టణంలో ఒక హరీష్ రావు లాంటి ఉద్యమ నాయకుణ్ణి, సీనియర్ నాయకుణ్ణి, మాజీ మంత్రివర్యులను ఆఫీస్ మీద దుర్మార్గంగా కొంతమంది తాగి కాంగ్రెస్ గుండాలు దాడి చేయడం చాలా తీవ్రంగా మా గజ్వేల్ నియోజకవర్గ నాయకులము, కార్యకర్తలము, ప్రజలను కూడా తీవ్రంగా ఖండిస్తున్నాం. చాలా అది ఏమైన చర్య. సిద్దిపేట పట్టణంలో అప్పుడు కేసీఆర్, గతంలో హరీష్ రావు నాయకత్వంలో సుమారు నలభై సంవత్సరాల రాజకీయ సుదీర్ఘ రాజకీయ ప్రస్థానంలో ఎక్కడ కూడా ఒక చిన్న భౌతిక దాడులు జరిగిన సందర్భాలు లేవు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కొంతమంది గూండాలను ప్రోత్సహించి అరాచకమే పరమావధిగా నాయకులను, నాయకులెంబడున్న కార్యకర్తలను బలోపేతం భయోప్రే భయో భయాందోళనకు గురి చేసి లబ్ధి పొందాలని చూస్తున్నారు. మరీ ముఖ్యంగా ఈరోజు సిద్దిపేటలో జరిగిన పరిణామం ముఖ్య కారణం మన అందరికీ తెలిసిందే. గతంలో రేవంత్ రెడ్డి గారు అలవిగాని హామీలు ఎన్నో ఎలక్షన్ కంటే ముందు రాహుల్ గాంధీ లాంటి వ్యక్తితోటి బహిరంగ సభలలో చెప్పించి అవి ఇప్పుడు అమలు చేయాల్సి వచ్చిన టైం వచ్చే వరకు అన్ని కొర్రీలు పెట్టుకుంటూ పూటకో మాట, ప్రాంతానికో ఏషమేసి ఎక్కడి పోతే అక్కడ దేవుళ్ళ మీద ఒట్టు పెట్టి కాలయాపన చేయడం జరుగుతుందని యావత్ తెలంగాణ ప్రజానికానికి, రైతులకు కూడా తెలుసు.
ఎలక్షన్ కంటే ముందు రేవంత్ రెడ్డి గారు అలాగే రాహుల్ గాంధీ గారు కూడా రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామని వాళ్ళు మాట ఇవ్వడం జరిగింది. అది రికార్డులోకి ఎక్కింది, ఇప్పుడు ప్రతి వారికి కూడా తెలుసు. ఆ రెండు లక్షల రుణమాఫీ ఏకకాలంలో చేస్తామన్నది పక్కకు పోయి డిసెంబర్ తొమ్మిది నాటికి మీరు వండి ఉరకండి, ఇప్పుడే పోయి బ్యాంకులకు తెచ్చుకోండి, మీరు మళ్ళా ఇప్పుడు తీసుకోకపోతే మీకు ఈ అవకాశం మిస్ అయిద్దని ప్రలోభానికి గురి చేసి బ్యాంకులలో వండి అని తెచ్చి తెస్తే మీకు తొమ్మిది నాడే రెండు లక్షలు ఒక్క కాలంలో రుణమాఫీ చేస్తా అని రేవంత్ రెడ్డి ఓట్ల కొరకు ప్రజలను ప్రలోభ పెట్టి మభ్యపెట్టాడు. దాన్ని అడిగితే సరే, కారణం ఏదైనా ఏకకాలం పోయింది, మూడు సార్లు అని చెప్పారు. మొదటి విడత అన్నారు, రెండో విడత అన్నారు, మూడో విడత అన్నారు. ఇలా మీరు అసెంబ్లీ సాక్షిగా మొన్న మొన్న జరిగిన బడ్జెట్ ప్రసంగం బుక్ ఇది. దీంట్లో బడ్జెట్ ఇది చదివే ముందు అసెంబ్లీలో కానీ కౌన్సిల్లో కానీ వాళ్ళు ఒక క్యాబినెట్ మీటింగ్ పెట్టుకున్నారు, తెలంగాణ క్యాబినెట్ మీటింగ్. దాంట్లో వాళ్ళు ఏ దాని గురించి ఈ దీని మీద వివరంగా డిస్కస్ చేస్తూ ఇది ఆమోదించినాకనే అసెంబ్లీలోకి తీసుకొస్తారు. అది ఆనవాయితీ. ఆ వాళ్ళ క్యాబినెట్ మీటింగ్లో కానీ వాళ్ళ బడ్జెట్ బుక్లో కానీ అవసరమైన ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలను సమీకరించుకుంటున్నాం. ఇవి అంటే వీటిని ఏకకాలంలో మేము మాఫీ చేస్తామని వాళ్ళే చెప్పారు. ముప్పై ఒక్క వేల కోట్లు ఈ రెండు లక్షల రుణమాఫీకి వాళ్ళ దగ్గర ఉన్న రికార్డు ప్రకారంగా వాస్తవానికి ఏంటంటే నలభై ఏడు లక్షల రైతులకు రుణమాఫీ అవసరం వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా. దీనికి ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు డబ్బు అవసరం. అందులో వీళ్ళు ఈ ఈ బడ్జెట్లో దీనికి ప్రవేశ దీనికి ప్రవేశపెట్టింది, దీనికి అలాట్ చేసింది ఇరవై ఆరు కోట్లు మాత్రమే. అవసరం ఉన్నది ముప్పై ఒక్క కోట్లు మీరే చెప్తున్నారు. ఆడ మీరు ఇచ్చింది ఇరవై ఆరు కోట్లు, ఇరవై ఆరు లక్షల కోట్లు, ఇరవై సారీ ఇరవై ఆరు వేల కోట్లు. అంతేకాకుండా మీరు మూడు దఫాలుగా ఇప్పటి వరకు మీరు ఇప్పటి వరకు పదిహేడు లక్షల తొంభై వేల రుణం లక్షలు మాత్రమే మీరు ఖర్చు పెట్టారు. అంటే నలభై ఏడు లక్షల మందికి అర్హులు ఉంటే మీరు ఇచ్చింది ఇప్పటి వరకు ఇరవై రెండు లక్షల మందికి మాత్రమే. మీరు చెప్పిన దానికి ముప్పై ఒక్క వేల కోట్లు డబ్బు అవసరం ఆ మాఫ్ చేయాలంటే. కానీ మీరు
పదిహేడు వేల పదిహేడు వేలు పదిహేడు పాయింట్ తొమ్మిది
పదిహేడు వేల ఖర్చు పెట్టింది ఇప్పటి వరకు. కానీ మీరు అలాట్ చేసింది ఇరవై ఆరు వేల కోట్లు బడ్జెట్లే.
ఇరవై ఆరు.
మరి ముప్పై ఒకటి మీరే చెప్తుండ్రు, ఇరవై ఆరు అలాట్ చేసింది మీరే. మరి రెండు లక్షల రుణమాఫీ ఎట్ ఏ టైం అన్నారు, అది లేదు. మూడు విడతలు చేసారు, మూడు విడతలు కూడా చేసింది ఎంత? మీరు చెప్పిన దానికి సగం. మీరు మీ లెక్కలే, మీరు చెప్పినవి, మీరు అసెంబ్లీ సాక్షిగా చెప్పిన లెక్కలే మేము అడుగుతున్నాం. ఇది అడిగినందుకు ఉల్టా తప్పు మీరే చేసి దొంగతనం చేసి దొంగ దొంగ అన్నట్టు మీరు ప్రలోభాలకు గురి చేసి రైతులను మభ్యపెట్టి ఓట్లు వేసుకొని అధికారంలోకి వచ్చిన తర్వాత అవి నెరవేర్చండి బాబు అంటేనేమో ఉల్టా దానికి భౌతిక దాడులకు ప్రోత్సహిస్తున్నారు. ఇది చాలా దుర్మార్గము. ఇది తెలంగాణ ప్రజలు సహించరు. ఒకటి మాత్రం ఇంకొకటి కూడా సరే, హరీష్ రావు గారు ఛాలెంజ్ చేసిండ్రు ఆ రోజు, సరే ఆ ఛాలెంజ్కి ఇప్పటికి కూడా వారు సిద్ధం. మీరన్న ఆ నాలుగు మాటలు ప్రజల ముందు పెట్టండి. సారేమన్నాడు, ఆగస్టు ఫిఫ్టీన్త్ లోపల ఏకకాలంలో మీరు ఆరు గ్యారంటీలు రెండు లక్షల రుణమాఫీ చేసినట్టయితే నేను రాజీనామా చేయడానికి సిద్ధంగా ఉన్నా అని హరీష్ రావు గారు అసెంబ్లీలో చెప్పిండు, బయట చెప్పిండు, ఏడబడితే ఆడ చెప్పిండు. ఈ రాజీనామా అనేది హరీష్ రావుకు అది కొత్త కాదు. ఉద్యమ కాలంలో పద్నాలుగేళ్ల ఉద్యమ కాలంలో హరీష్ రావు గారు సుమారు మూడు నాలుగు సార్లు రాజీనామా చేసిండు. మంత్రి పదవి కూడా చేసిండు, ఎమ్మెల్యేకే కాదు. అటు కేసీఆర్ కానీ అప్పటి టీఆర్ఎస్ నాయకులు ఎమ్మెల్యేలు కూడా ఎప్పుడు